నమస్కారం అండి, అందరూ బాగున్నారా? మనం శివయ్యని ఎలా శరణాగతి వేడుకోవాలో, ఆ పరబ్రహ్మని, మన హృదయంలో ఉండే ఆ పరబ్రహ్మని ఎలా శరణాగతి వేడుకోవాలో తెలుసుకుందాం. హృదయంలో నుండే ఆ పరమాత్మకి శరణాగతి. శివయ్య, అఖండమైన నీ తత్వంలో అణువంత తెలిసినా అంతులేని ఆనందం పొందగల జీవులం మేము. అయినా ఆ అణువంత జ్ఞానాన్ని కూడా పొందనీయక ఆకాశమంత మాయ మమ్మల్ని ఆవరించి అయోమయంలోనూ అంధకారంలోనూ అజ్ఞానంలోనూ ముంచేస్తున్నది తండ్రి. అశాశ్వతమైన వాటికి వగచుచు శాశ్వతమైన నిన్ను చేరాలని, పొందాలని, తెలుసుకోవాలని అన్న ఆలోచనలకు దూరమై మరింత దుఃఖంలో మునిగిపోతున్నాము. మార్గము అగమ్యగోచరముగా ఉన్నది తండ్రి. బిడ్డలు తప్పిపోతే ఆందోళనతో వారు దొరికేదాకా వెదికి వెదికి అక్కున చేర్చుకునే వాత్సల్యం నీది కదా తండ్రి. మార్గం మర్చిపోతే చేయి పట్టి నడిపించే బాధ్యత గల ప్రేమ నీది కదా తండ్రి. బిడ్డల చిన్న చిన్న పొరపాట్లకు మందలించి మురిసిపోయి అక్కున చేర్చుకునే ఆదరణ నీది కదా తండ్రి. మనుజ జాతిలో మేమే జన్మనిచ్చిన బిడ్డల బాగోగులకై ప్రతి క్షణం పరితపిస్తాము. అలాంటిది సృష్టికర్తవైన నీకు మా బాగోగులు చూడాలని నేను తెలుపవలనా? శివయ్య, నీవే దిక్కయ్యా. ఈ ప్రపంచమంతా నీ బిడ్డలమే తండ్రి. మమ్ము ఎప్పుడూ మీ అక్కున చేర్చుకొని కాపాడవయ్యా.